ఓం శ్రీ సాయిరామ్. సాయి బంధువులరా, ఆత్మస్వరూపులరా, ప్రేమస్వరూపులరా, మనం శ్రీ సాయి బోధామృతంలో బాబాగారి ముఖతః వెలువడినటువంటి అమృత వాక్కులను పునశ్చరణ చేసుకుంటూ ఉన్నాం. మొదట చెప్పినట్టుగా బాబాగారి కథలు ఒక ఎత్తు, బాబాగారి బోధలు మరొక ఎత్తు. బాబాగారి బోధలు ఏవైతే ఉన్నాయో అవి సంపూర్ణమైనటువంటి జ్ఞాన స్వరూపాలు. మనని అత్యున్నతమైనటువంటి ఆధ్యాత్మిక మార్గం వైపు నడిపించేవి బాబాగారి వాక్కు. అది పరిపూర్ణ జ్ఞాన స్వరూపం. ఇక వారి కథలు అంటారా, భక్తులకు సంబంధించినవి, వారి స్థాయికి సంబంధించినవి. బాబాగారు వారి వారి స్థాయికి తగ్గట్టుగా బోధించటం ఒకటి. వారు స్వయంగా కొన్ని సందర్భాల్లో మనందరినీ ప్రపంచం మొత్తానికి కూడా ఇచ్చే సందేశాలు కొన్ని ఉంటాయి. అవి సాధన మార్గానికి, అత్యున్నతమైన సాధన మార్గానికి మనకు పనికొస్తాయి. కాబట్టి వారి వాక్కు నుంచి వెలువడినటువంటి అమృతమయమైన ఆ బోధనలు మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. మూడో అధ్యాయంలో హేమాడ్ పంత్ మహాశయుడు బాబాగారిని వారి చరిత్ర వ్రాయాలనుకుంటున్నాను, దానికి అనుమతిని ఇమ్మని అర్థించినప్పుడు బాబాగారు ఎలా అనుమతి ఇచ్చారు, ఎలా అహంకారాన్ని వదిలేస్తే నా భక్తుల చరిత్ర, నా భక్తుల కోసం నా చరిత్ర నేనే వ్రాసుకుంటానని ఎలా చెప్పారు, ఆ విషయాలు చెప్పుకున్నాం. ఇంకా బాబాగారు హేమాడ్ పంత్ గారికి తన యొక్క సమ్మతిని తెలియచేస్తూ చెప్పినటువంటి మాటలు కొన్ని ఉన్నాయి. వాటిని ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మూడవ అధ్యాయం. సచ్చరిత్ర వ్రాయు విషయంలో నా పూర్తి సమ్మతిని ఇచ్చెదను. నీ పనిని నీవు నిర్వ నిర్వర్తించు, భయపడకు, మనస్సు నిలకడగా ఉంచు, నా మాటలందు విశ్వాసం ఉంచు. నా లీలలు వ్రాస్తే అవిద్య నశించిపోతుంది. వానిని శ్రద్ధాభక్తులతో ఎవరు వింటారో వారికి ప్రపంచమందు మమత క్షీణిస్తుంది. బలమైన భక్తి, ప్రేమ కెరటాలు కలుగుతాయి. ఎవరైతే నా లీలల్లో మునుగుతారో వారికి జ్ఞానరత్నాలు లభిస్తాయి.
ఏం చెప్తున్నారంటే, నేను పూర్తి సమ్మతిస్తున్నాను నా లీలలు రాయడానికి, నీ పని నువ్వు నిర్వర్తించు, నువ్వు చేయాలనుకున్న పని చేయటానికి వెనకడుగు వేయకుండా ప్రారంభించు, భయపడొద్దు. ఎందుకు ఈ మాట అన్నాడు? భయపడ్డం ఏంటి? బాబాగారి చరిత్ర రాయడానికి భయం ఎందుకు అంటే, మనం గమనిస్తే బాబాగారి దగ్గరికి చాలా పెద్ద పెద్ద విద్యావేత్తలు వచ్చారు. ఎల్ఎల్బి చదివిన వాళ్ళు వచ్చారు, పెద్ద లాయర్లు వచ్చారు, డాక్టర్లు వచ్చారు, పెద్ద పెద్ద అధికారులు వచ్చారు, గొప్ప గొప్ప సిద్ధ పురుషులు వచ్చారు. కానీ వారెవ్వరికీ తన చరిత్ర రాసే సంకల్పం ఇవ్వలేదు. ఒక హేమాడ్ పంతుకే ఇచ్చారు బాబాగారు. హేమాడ్ పంత్ గారు చదివింది ఎంత? ఐదవ తరగతి వరకు చదివారు. అంటే తనకంటే ఎంతో ఉన్నత విద్యలు అభ్యసించిన వారు ఆయన చరిత్ర రాయడానికి సాహసించలేదు, అసలు ఆలోచన చేయలేదు. కానీ ఐదవ తరగతి మాత్రమే చదివిన హేమాడ్ పంత్ గారికి ఆలోచన రావడం అనేది బాబాగారి సంకల్పానుసారంగా వచ్చింది. అంటే ఆయనకు అర్హత ఉంది, బాబాగారి చరిత్రను రాసే అర్హత ఉంది. చదివింది తక్కువ చదివి అయినా కానీ ఆధ్యాత్మికంగా చాలా గొప్ప భావనలు, గొప్ప జ్ఞాన సంపద ఆయనకి అప్పటికే ఉంది. ఆయన ఏకనాథ భాగవతం నిత్యపారాయణ గ్రంథం, గురుచరిత్ర నిత్యపారాయణ గ్రంథం, చాలాసార్లు ఆధ్యాత్మిక గ్రంథాలు, అటువంటి పెద్ద పెద్ద మంచి గ్రంథాలని ఆయన చదివి ఉన్నాడు. వాటి మీద ఆయనకు మంచి అవగాహన ఉంది, సాధన ఉంది. అన్నిటికంటే ముందు బాబాగారి మీద గొప్ప భావన ఉంది. ఇవన్నీ కలిపి హేమాడ్ పంత్ గారికి బాబాగారి చరిత్ర రాసే అర్హతను ప్రసాదించాయి. అందుకనే ఆయన లోపట సంకోచిస్తూ ఉండొచ్చు, నా చదువు ఎంత, నేనెంత. ఆ మాట కూడా అన్నాడు కదా, నా స్నేహితుని యొక్క మనసు ఏమిటో నాకు తెలియదు, అటువంటప్పుడు ఒక యోగీశ్వరేశ్వరుని యొక్క ప్రవర్తనని, వారి భావాలని, వారి మనస్సును గ్రహించి రాయటం అనేది నాలాంటి వాడికి ఎలా సాధ్యమవుతుంది అన్నాడు. అందుకనే బాబాగారు ఈ పదం వాడారు, భయపడొద్దు, నా చదువు తక్కువ ఉందని నేను ఎలా రాయగలుగుతానని సంకోచం అక్కర్లేదు అని ధైర్యం చెప్తున్నాడు. నా మాటలేంది విశ్వాసం ఉంచు, అంటే వ్రాయడానికి నేను అనుమతి ఇచ్చాను కదా, దాని మీద విశ్వాసం ఉంచు. ఎప్పుడైతే నేను అనుమతి ఇచ్చానో ఆ కార్యక్రమం నిర్విఘ్నంగా కొనసాగుతుంది, దానికి తిరుగులేదు, గురువు యొక్క అనుగ్రహాన్ని మించింది ఏదీ లేదు అని నా మాటలందు విశ్వాసం ఉంచు అన్నాడు. నా లీలలు రాస్తే అవిద్య అంటే అజ్ఞానం నశించిపోతుంది, రాసేవారికి నశించిపోతుంది, వాటిని పఠించిన వారికి నశించిపోతుంది.
ప్రపంచమందు మమత క్షీణిస్తుంది. ప్రపంచంలో ఉన్న విషయాల యందు, మనం ప్రేమించే వ్యక్తుల యందు, మనం ప్రేమించే వస్తువుల యందు, ఆస్తిపాస్తుల యందు, ఇలా ఏవైతే ప్రపంచంలో మనం ఇష్టపడుతూ ఉన్నామో వాటన్నిటి యందు కూడా ఇష్టం అనేది తగ్గుతూ వస్తుంది. భక్తి కెరటాలు లేస్తాయి. ఎప్పుడైతే భక్తి ప్రేమ కెరటాలు అనేవి లేస్తాయో, భక్తి ఉన్న చోట ప్రపంచం ఉండదు, ప్రపంచం ఉన్న చోట భక్తి ఉండదు, భక్తి ఉన్న చోట ఇంద్రియ సుఖాలు ఉండవు, ఇంద్రియ సుఖాలు ఉన్న చోట భక్తి ఉండదు. మనకు భక్తి ఉన్నదా ఇంద్రియ సుఖాలు ఉన్నాయా అని మనకే తెలుస్తుంది. మనం వేటిని ఇష్టపడుతున్నాం తెలుస్తుంది. మనం లౌకిక విషయాలను ఇష్టపడుతున్నాం, ప్రపంచాన్ని ఇష్టపడుతున్నాం, ఇంద్రియ సుఖాలను ఇష్టపడుతున్నాం అని అంటే మనకు ఇంకా భక్తి కలగలేదని అర్థం. భక్తి ఉంటే అది ఉండదు, అది ఉంటే ఇది ఉండదు. స్వచ్ఛమైన భక్తి, కల్తీ అయిన భక్తి కాదు, లేదా కొంత కొంత ఉండే భక్తి కాదు, ఉదయం సాయంత్రం వచ్చే భక్తి కాదు, లేదా ఉదయం మధ్యాహ్నం సాయంత్రం వచ్చే భక్తి కాదు. భక్తి అంటే లక్షణాలు, భక్తుడి లక్షణాలు ఉంటాయి. ఆ లక్షణాలు ఉంటేనే భక్తుడు. ప్రపంచమందు విరక్తి కలిగి, ఇంద్రియ సుఖాల యందు విరక్తి కలిగి, దైవమందు అనన్యమైనటువంటి ప్రేమ కలగడమే భక్తుల లక్షణాలు. అందుకని బాబాగారి లీలలు చదివితే, సచ్చరిత్ర చదివితే ఆయన అనుగ్రహం వలన ప్రపంచమందు మనకు మమత క్షీణిస్తుంది, ఇష్టం తగ్గిపోతుంది అంటున్నాడు. దాని యందు ఇష్టం ఉండటమే మన దుఃఖానికి కారణం. ఎందుకంటే అవన్నీ కూడా మాయతో కప్పబడి ఉన్నవి, అశాశ్వతమైనవి, క్షణం క్షణం మారిపోతూ ఉంటాయి. ఐశ్వర్యం అనేది ఉంటుంది, తగ్గిపోతుంది, పోతుంటుంది, అదంతా ఆట ఆడు ఆడుతుంటుంది, మనల్ని ఆడిస్తూ ఉంటుంది. మనుషుల ప్రేమలు అభిమానాలు కూడా ఉంటుంటాయి, తగ్గుతుంటాయి, పెరుగుతుంటాయి, మళ్ళీ రకరకాలుగా మార్పులు చెందుతూ ఉంటుంది. కాబట్టి ప్రపంచం మొత్తం కూడా నిరంతరం మారుతూనే ఉంటుంది. మనం దాన్ని ఇప్పుడున్న దాన్ని మనం ప్రేమిస్తే కాసేపటికి అది ఉండదు, వెళ్ళిపోయి ఉంటుంది. అందుకని మనం అభిప్రాయాలు మారిపోతుంటాయి, ఇష్టాలు మారిపోతుంటాయి, మళ్ళీ మళ్ళీ కొత్త కొత్త వాటి కోసం తాపత్రయపడుతుంటాం. కాబట్టి ప్రపంచాన్ని ప్రేమించడం అంటే మాయను ప్రేమించడమే. మాయను ప్రేమించడం అంటే లేనిదాన్ని ఉందనుకొని ప్రేమించడమే. లేనిదాన్ని ఉందనుకుని ప్రేమిస్తే అది లేకుండా పోతుంది ఖచ్చితంగా. ఆ తర్వాత మళ్ళీ నీకు దుఃఖం మిగులుతుంది. కాబట్టి సచ్చరిత్ర చదవడం ద్వారా, బాబాను ప్రేమించడం ద్వారా మనకు జ్ఞాన భక్తి కెరటాలు లేచి ఈ ప్రపంచ మాయను మనం వదులుకొని ఒక స్థిరమైనటువంటి మార్గంలో నిశ్చలమైనటువంటి మానసిక స్థితితో భగవంతుని వైపు ప్రయాణం చేస్తాం. అప్పుడే మాయ తొలగుతుంది, అప్పుడే స్థిరత్వం వస్తుంది, అప్పుడే శాంతి లభిస్తుంది. ఒక మాటలో చెప్పాలంటే గురువు భగవంతుని మార్గంలో తప్ప ఇంకా ఎక్కడా శాంతి దొరకదు. కానీ మనకు తెలిసిన అజ్ఞానం వల్ల, మాయ ప్రభావం వల్ల శాంతి దొరకని ప్రపంచ విషయాల మీదనే మమకారం పెంచుకుంటాం, వాటి చుట్టే తిరుగుతూ ఉంటాం, వాటి కోసమే తప్పిస్తూ ఉంటాం. ఇదే భగవంతుని మాయ. నా నామమును ప్రేమతో ఉచ్చరించిన వారి కోరికలన్నీ నెరవేరుస్తాను, వాని భక్తిని హెచ్చిస్తాను, వానిని అన్ని దిశలందు కాపాడుతాను. ఏ భక్తులైతే మనఃపూర్వకంగా నాపై ఆధారపడి ఉన్నారో వారు ఈ కథలు విననప్పుడు మిక్కిలి సంతోషిస్తారు. నా లీలలను పాడువారికి అంతులేని ఆనందాన్ని, శాశ్వతమైన తృప్తిని ఇస్తానని నమ్ము. ఎవరైతే సర్వస్వ శరణాగతి వేడుతారో, నన్ను భక్తి విశ్వాసంతో పూజిస్తారో, నన్నే స్మరిస్తారో, నా ఆకారమును మనస్సును నిలుపుకుంటారో వారిని బంధనముల నుండి తప్పించుట నా ముఖ్య లక్షణం. ప్రపంచంలోని వాటిని అన్నింటినీ మరి మరచెదరు. నా నామముని జపించుచు, నా పూజని చేస్తూ, నా కథలను జీవితమునే మననము చేస్తూ ఎల్లప్పుడూ నన్ను జ్ఞప్తి అందుంచుకునివారు ప్రపంచ విషయములందు ఎలా చైతన్యముంచగలరు? నన్ను ప్రేమించేవారు, నా కథలను వినేవారు, నా లీలలు వినేవారు, నా రూపాన్ని ధ్యానించేవారు ప్రపంచాన్ని ఎలా ప్రేమిస్తారు? ఇంతకుముందు చెప్పినట్టు ఉంటే ఏదో ఒకటే, ఉంటే ఆయన, లేకపోతే ప్రపంచం. నువ్వు ఆయన్ని ప్రేమిస్తూ ఉన్నాను, ఆయన భక్తుడిగా ఉంటున్నాను అని చెబుతూ ప్రపంచంలో ఏదైనా జరిగినప్పుడు దానికి చెలించిపోతున్నావంటే, బాధపడుతున్నావంటే నువ్వు ప్రపంచాన్ని కూడా ప్రేమిస్తావని అర్థం. నీ భక్తి రాంగ్ రూట్లో వెళ్తుంది, సరిగా లేదు, సంపూర్ణంగా లేదు, మార్చుకో. వారిని మరణము నుండి బయటకు లాగుతాను. నా కథలే వినచో సకల రోగాలు నివారిస్తాయి. కాబట్టి భక్తి శ్రద్ధలతో నా కథలు విను, వానిని మనమున నాటుకో. ఆనందమునకు తృప్తికి ఇది ఏ మార్గం. బాబా కథలు ఎలా వినాలి? భక్తి ప్రేమలతో వినాలి, అత్యంత భక్తి ప్రేమలతో వినాలి, పరిపూర్ణమైన ఇష్టంతో వినాలి. అప్పుడే అవి మన మనసుకు నచ్చుతాయి. అప్పుడే మనకు అజ్ఞానం తొలగే మార్గంలో మనం ప్రయాణం చేయగలుగుతాం. బాబాను అంతగా ప్రేమించాలి, బాబా కథలను అంతగా ప్రేమించాలి. అందుకనే భక్తి ప్రేమ, భక్తి ప్రేమ రెండు ఒకదాని వెనకాల ఒకటి వస్తూ ఉంటుంది. ప్రేమ అంటే ఏంటి? ఇంకా అది తప్పితే మనకు ఏమీ వద్దు అనేదాన్ని ప్రేమ అంటారు. మరి ఆ ప్రేమ మనకు బాబా ఎందు ఉందా? ఆయన తప్పితే మనకి ఏం వద్దు అనుకున్నప్పుడు ప్రపంచంలో ఏం జరిగితే మనకెందుకు?
ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. నా భక్తుల యొక్క గర్వ అహంకారం నిష్క్రమించిపోతాయి. అంటే బాబా చెప్తున్నాడు, నాకు భక్తుడైన వాడు భక్తురాలకి గర్వం ఉండకూడదు, అహంకారం ఉండకూడదు. అవి వెళ్ళిపోతాయి, వెళ్ళిపోవాలి. వెళ్ళిపోలేదంటే నువ్వు నా భక్తుడు కాలేదు, భక్తురాలికి కాలేదు, గుర్తుపెట్టుకో. వినువారికి శాంతి కలుగుతుంది. బాబాగారి కథలు వింటే శాంతి కలుగుతుంది కాబట్టి వందలు వందలు వేల సార్లు సచ్చరిత్ర పారాయణాలు చేస్తూనే ఉన్నారు. ఆ లీలలు వినడానికి ఇంకా తాపత్రయపడుతూనే ఉన్నారు. ఎన్నిసార్లు చెప్పినా, ఎంతమంది చెప్పినా ఇంకా వినాలని ఆరాటపడుతూనే ఉన్నారు. అది సాయి భక్తులు ఉన్నటువంటి ఆనందం. మనపూర్వక నమ్మకం గలవారికి శుద్ధ చైతన్యం కలుగుతుంది. పూర్తి విశ్వాసం ఉన్నవాడికి ఆత్మసాక్షాత్కారం కలుగుతుంది. సాయి సాయి అను నామము జ్ఞప్తి అందుంచుకున్నంత మాత్రమున పలుకుట వలన వినుట వలన వచ్చు పాపములు తొలగిపోతాయి. అలాగని పాపాలు చేసి బాబానామం పలకమని కాదు. పొరపాటున నోట్లోంచి ఏదన్నా చెడు మాట వస్తే, పొరపాటున ఒక చెడ్డ ఆలోచన వస్తే వెంటనే తప్పు తెలుసుకొని సాయినామం పలికి క్షమాపణ కోరుకుంటే ఆ పాపం పోతుంది. అంతేగాని అదే పనిగా పాపాలు చేసి సాయినామం చేస్తే పోతుందని కాదు. కాబట్టి ఇది ఈ పేర మొత్తం చదివితే తెలిసిందేంటి, నా కథలు విను, నన్ను పూజించు, నన్ను ధ్యానించు అని చెప్తున్నాడు. కాబట్టి బాబా నన్ను పూజించమని ఎక్కడా చెప్పలేదు అనే మాట ఎప్పుడు అనొద్దండి. ఒక కృష్ణుడు చెప్పాడు, నన్ను పూజించండి, నన్ను ధ్యానించండి, నేనే మీకు అన్నీ ఇస్తానని. ఆ తర్వాత బాబాగారు చెప్పారు. కాబట్టి నేనే దైవం, నన్ను పూజించండి, నన్ను ధ్యానించండి, నా కథలు వినండి, నా లీలలు వినండి, మీరు తరిస్తారు, మీకు మోక్షాన్ని ఇస్తాను, మీకు మరణం లేకుండా చేస్తాను అని చెప్పిన ఏకైక గురుస్వరూపం, దైవ స్వరూపం సాయినాథుల వారు. కాబట్టి నేనే దైవమని సాయిబాబా వారు చెప్పారు, చెప్పారు, చెప్పారు. ఓం శ్రీ సాయిరామ్.